గింజ నాణ్యతలో చాలా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది అది.
హుహు.
ఒకసారి నేను ఐకేపీలో పోసుకొని 42 కిలోలు ఉంటుంది అది.
హ్మ్.
వాళ్ళు తరుగులు బిరుగులు అన్ని చేయంగా నేను మిల్లుకు తీసుకపోతే ఆయనకు డౌట్ వచ్చి ఒక్కొక్కటి 68, 70, 59 నుంచి స్టార్ట్ అయితే ఇన్ని వచ్చినాయి అన్నట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వస్తే ఒక 16 బస్తాలు వేసి పటాపట్ కోసి బాగా పరిశాన్ చేసిండు.
హుహు. హ్మ్.
చేస్తే చూసుకో ఇసుక ఉందా అలా ఏమైనా ఇంకేమైనా కలిపినా ఇవన్నీ చెప్పినాక అరే గిట్లెట్లా వెయిట్ వచ్చిందా నేను రైస్ మిల్ యజమాని పరిశాన్ అయ్యిండు. ఏం లేదు, నేను APSA80 వాడినని అక్కడ చెప్పిన.
హుహు.
APSA80 అందరు రైతులు వాడుకోవాలి, బీద రైతులు మాత్రం పక్కా వాడుకోవాలి, చాలా నాణ్యత ఉంటుంది.
ఎందుకనంటే దీనివల్ల ఏరు పురుగు కానీ, ఆకుపచ్చ గద్దనం కానీ, మొగి పురుగు కానీ అరికట్టడానికి చాలా ఉపయోగపడుతుందని నా అభిప్రాయం. అంటే ఎందుకంటే నేను వాడిన కాబట్టి ఇది చాలా మంచి
అభిప్రాయం. Okay.
మందు.
Okay sir. ఆ!
జనరల్గా ఒక పంటకు నేనైతే 2 సార్లు వాడినా కానీ 3 సార్లు వాడితే చాలా ఇంకా దిగుబడి పెరుగుతుందని నా అభిప్రాయం.
Okay sir. Okay sir. Sir, ఇప్పుడు మీకు ఇది వాడడం ద్వారా మరి పురుగు మందుల ఏమైనా ఖర్చు తగ్గిందంటారా?
తగ్గింది. ఇప్పుడు చాలామంది 2-3 సార్లు మందు పెట్టారు కానీ నేను ఒకటేసారి మందు పెట్టాను.
ఓకే. Okay sir. చాలా హనుమయ్య గారు, లాస్ట్ మాట ఏం చెప్తారు రైతులకు?
ఇది వాడితే మంచి, చాలా మంచిదయ్యా.
అందరూ
ఇది పత్తి పసలకు వాడినా కానీ చాలా దిగుబడికి వస్తుంది. మంచి మంచి పంట ఆరోగ్యంగా ఉంటుంది. అది వరి కూడా ఆరోగ్యంగా ఉంటుంది. దానికి ఒక్కసారి ఒక్కసారి మందు కొట్టుకుంటే చాలు.
అన్ని పంటలు వాడుకోవచ్చా? వరికి, మొక్కజొన్నకు, పత్తికి, మిర్చికి అన్నిటికి వాడుకోవచ్చు.
పేట వరకు మొక్కజొన్నకు, పత్తికి అన్నిటికి వాడుకోవచ్చు. అది అన్ని వాడుకోవచ్చు.
ఏమన్నా?
దాంట్లో.
చివరి మాటగా ఏంది అంటే రైతు సోదరులకు ఎన్నో మందులు తెస్తాను, కొడతాను. మనం రైతులు అనేటోళ్ళం, భూమిని నమ్ముకునేటోళ్ళం. భూమిని నమ్ముకునేటోళ్ళకు ఈ APSA80 అనేది ఎంత సహకరిస్తానంటే కన్న తల్లి లాంటిది.
Okay sir.
దీన్ని వాడడం వలన కన్న తల్లిని వాడితే కన్న తల్లికి ఏ విధంగా సేవ చేసుకుంటుందో, మన పిల్లల్ని చూసుకుంటుందో, APSA80 కూడా మన చేనును ఆ విధంగా కాపాడుతుంది. మనం తప్పనిసరిగా దీన్ని వినియోగించగలని రైతు సోదరులకు తెలియజేస్తున్నాను.
Okay sir. Okay sir.
పంట మంచిగా వచ్చింది ఇది వాడినప్పుడు.
ఎన్ని క్వింటాలు వచ్చింది?
ఈ 18, 18, 10 అన్నీ ఈ క్వింటాల్ లెక్క
ఏమో ఎన్ని క్వింటాలో అన్నారు.
ఎన్ని ఎకరాలు వాడిర్రు?
ఆడికి రాలే. 2 ఎకరాల వాడినాం అనుకో.
2 ఎకరాలు వాడిరా? పంట అయితే మీకు మంచిగా
మంచిగా అనిపించింది, మంచిగా వచ్చింది అది వాడినప్పుడు.
అమ్మ, ఈ మందు ఏమంటారు నువ్వు?
ఏమో మన పేరు నాకు తెలియదు.
మందు మంచిదేనా?
మందు మంచిది.
అందరు వాడుకోవచ్చా? APSA80 అంటారు దాన్ని.
అప్సెట్ అయ్యింది, మంచిది మందు.
ఇప్పుడు మీరు అటు కూరగాయలకు వాడిరు, అంతకుముందు వరి పంటకు కూడా వాడిరు, మంచిగా వచ్చేది ఇప్పుడు వాడినప్పుడు.
ఇది చల్లిన అయితే మస్తు వచ్చింది సార్. కిరాక్ అంటే కిరాక్ వచ్చింది నారు. దీన్ని ఖచ్చితంగా అందరు వాడుకోవచ్చు దీన్ని.
ఓకే. అంటే ఎవరు చెప్పారు నారులో వాడాలని?
చల్ల మీ ఒకసారి చెప్పిండు ఇట్లా వచ్చి మీరు మోరికాకుండా ఆయన పరిచయం అయిండు.
ఆ.
అయిన తర్వాత అట్టిగా శాంపిల్కి ఇచ్చిండు.
ఉమ్.
ఇచ్చిన కిరాక్ వచ్చింది నారు అయితే పీకితే.
ఆ.
ఇంకా ఈ పంట అయితే ఇంకా ఇంకా బాగా వస్తుంది.
మీ ఎప్పుడన్నా మీకు ఈ విధంగా అనుభవం అయిందా?
అనుభవం
మీకు ఎప్పుడన్నా వచ్చిందా ఇట్లా రిజల్ట్?
రాలే, ఇట్లా రాలే, కానీ ఇప్పుడు కిరాకు నార వచ్చింది. ఇది చల్లితే ఇంకా మస్తు వస్తుంది పంట, సూపర్ వస్తుంది.
చల్లితే పంట కూడా బాగా వస్తుంది అంటావు.
బాగా వస్తుంది ఇది. ఇంకోవాలంటే ఒడ్డు నుండి నీకు నేను పీకి చూపిస్తాను.
ఎంత వచ్చేది?
ఎంత 6 బస్తాలు, 7 బస్తాలు, 3 బస్తాలు పెరిగినాయి మంచిగానే.
6 బస్తాలు, ఇప్పుడు పెరిగినాయి అంటే మంచిదే అంటారా ఈ మందు?
మంచిదే.
మందు కట్టలు ఏమన్నా తగ్గినాయా? పిండి బస్తాలు
పిండి బస్తాలా తగ్గినాయి కదా, తగ్గినాయి.
తగ్గినాయి. ఓకే, ఇది అందరు వాడుకోవచ్చా?
అందరు వాడుకోవచ్చు, వాళ్ళకి తెలిసింటే వాడుకోవచ్చు. నేను చెప్తాను.
పిలకలు ఎట్లా వస్తాయి? పిలకలు గంట
వాడుకోవాలా. పీకలు కూడా పెడుతుంది, మంచి పెరుగుడు పెరుగుతుంది, గంట కూడా వచ్చింది.
గంట కూడా బాగా వస్తుంది, ఇది వాడుకుంటే పెట్టుబడి తగ్గుతుందా?
ఇది పెట్టుకుంటే వాడుకుంటే పెట్టుబడి తగ్గుతుంది. తర్వాత కర్ర కూడా పెరుగుతుంది, గొలుసు కూడా మంచిగా ఇస్తుంది, మంచిగా ఉన్నది. వాడుకోవాలని నేను చెప్తాను, నేను వాడుకొనే చెప్తాను.
అందరు వాడుకోవచ్చు, మీరు వాడే చెప్తుర్రు.
అందరూ వాడుకోవచ్చు.
ఈ మందు ప్రతి ఒక్కళ్ళు యూజ్ చేయవచ్చు. ఈ మందును మనం శ్రీనివాస్ అన్న ఏ విధంగా ఫాలో అవ్వమంటారో ఆ విధంగానే ఫాలో అవ్వాలి. అది మొదటి నుంచి శ్రీనివాస్ అన్నకు కాల్ చేసి, అన్న ఈ మందుని ఏ విధంగా యూజ్ చేయాలి చెప్పండి అని అంటే ఆయన పద్ధతిలో విడతల వారీగా చెప్తారు. ఆ విధంగా మనం ఫాలో అవుతే మాత్రం కనుక మనకు మంచి రిజల్ట్ వచ్చే అవకాశం ఉందండి, వస్తుంది కూడా. నేను నమ్మి మీకు ఈ వీడియోస్ పెడుతున్నాను. రైతు సోదరులందరూ ఈ APSA80ని వాడవచ్చు, నమ్మొచ్చు అని నేను ఒక రైతుగా మీకు సలహా ఇస్తున్నాను అండి. Okay, thank you.
మంచిగా పనిచేసింది అస్పా. ఇదేంటి ఐడియా
తొందరగా వచ్చిందన్న మంచిగా. కూలీలు తగ్గినాయా ఏమన్నా? కూలీ ఎంతమంది వీకేది నారు?
ఓ నారు ఇది ఇక పీకేది అంటే ఆరుగురు పీకేది, కానీ ఇద్దరే పీకిరు.
ఇద్దరు వీకిరు.
చాలా అద్భుతంగా మంచిగా పనిచేసింది.
ఓకే ఓకే ఓకే, మంచిదంటావు.
సక్సెస్ ఇది, చాలా బాగుంది. నేనైతే వాడినా, మీరు వాడగలరని కోరుకుంటాను.
ఓకే ఓకే
చాలా బాగా పనిచేసింది, మంచిగా ఫ్రీగా వచ్చింది నారు, తెగిపోలేదు, ఏది లేదు, బాగా వచ్చింది.
ఓకే ఓకే అన్న, మంచిగా వచ్చింది.
శ్రీనివాసు నాకు మందు వేరే పురుగు మందుల కలిపి కొట్టు, తేమ తీసుకుంటుంది, నీకు చెట్టు ఇగురొస్తుంది అని చెప్పిన వల్లనే నేను కొట్టిన. యాడికి 4-5 రోజులు అవుతుంది. ఇగో ఇప్పుడు ఇగురు వస్తుంది, పువ్వు పూత వస్తుంది.
ఓకే.
నాకు ఇప్పుడు తీరుగా అనిపిస్తుంది. ఇప్పటి వరకు అయితే ఇక నాకు మంచిగానే అనిపిస్తుంది.
రాళ్ళు పడ్డాయా?
రాళ్ళు పడ్డాయి, తన ఆల పట్టింది, ఆకు వలిగిపోయిందల్లా. ఈ మందు కొట్టినాక మంచిగా ఇగురు పెట్టి మంచిగా ఖాతాకు వచ్చింది.
ఖాతాకు వచ్చింది. అంటే ఏమేమి కూరగాయలు పెట్టారు మీరు?
మేము కూర బొబ్బెర పెట్టినాం, బెండ చెట్లు పెట్టినాం, ఇగో అలచంత చెట్లు పెట్టినాం, అలచంత కాసింది. కూర
నెంబర్ 1 కంపెనీ అప్సైట్. అప్సైట్ను ప్రతి ఒక్క రైతు వాడాలి, దిగుబడి పొందాలి.
మీకు
నేను వాడినా నాకు దిగుబడి మంచి దిగుబడి వచ్చింది. చాలా సంతోషంగా హ్యాపీగా ఉంది. ఇప్పుడు ప్రతి ఏది పెట్టినా ప్రతి ఒక్క వ్యవసాయం చేసినా నేను అప్సైటే వాడుతున్నా, మిగతాది ఏది వాడతలేను.
ఆ!
APSA80 number 1.
ఆదాయం ఎంత వచ్చిందన్న?
చాలా అంటే చాలా. ఇప్పుడు నాకు ఆదాయం అంటే కనీసానికి ఒక బెండ తోట 20 గుంటలు పెట్టినా ఒక 1 లాక్స్ రూపీస్ వచ్చింది.
హ్మ్. ఆహా!
1 లాక్స్ వచ్చింది.
5 గుంటలు అన్నావు కదా!
అంటే 20 ఇంటికాడ ఇంత పెట్టిన బీరకాయలు, ఇక్కడ 7-8 గుంటలు పెట్టిన మంచి లాభం పొందిన.
హుహు. ఇక్కడ ఓకే.
ప్రతి ఒక్కరూ మీరు ఇది వాడాలి, లాభం పొందాలి.
హ్మ్.
కాకపోతే ఏంటంటే ఒకసారి ఆ వాడి చూడండి, వాడి చూసిన తర్వాత మీకే ఏందనేది రిజల్ట్ కనబడుతుంది.
హ్మ్. అదే.
Okay, congratulation.
పడద్దు, మంచిగా వాడుకోవాలి.
హ్మ్.
ఈ దీన్ని ఏ దేనికైనా, పత్తికైనా వరికైనా ఏ చేనుకైనా ప్రతి దానికి వాడితే మంచిగా వస్తుంది, పంట వస్తుంది, మంచిగా ఉంటుంది. ఇది ఏమన్నా మీకు నమ్మకం లేకపోతే నా ఫోనుకు మీరు ఫోన్ చేయండి, చేస్తే నేను చెప్తా.
సరే తాత. ఫ్రెండ్స్ విన్నారు కదా తాత మాటల్లో. తాత ఒక 3-4 సంవత్సరాల నుంచి APSA80 వాడుతుండు. ఆయనకు నమ్మకంతో, ఖచ్చితంగా నమ్మకంతో ఆయన మనకు చెప్తున్నాడు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే తాత నంబర్ ద్వారా కూడా మీరు కాల్ చేయొచ్చు.
మాట్లాడచ్చు, నన్ను అడగచ్చు.
మీకు చెప్తాను తాత నంబర్ కూడా మీకు.
ఇసిపెడతా అనుకున్నాం ఆ ఎకరం ఇసిపెడతా అనుకున్నా కూడా అయ్యో ఇసిపెట్టినామని మళ్ళీ 15 రోజులు చూసారికి మళ్ళీ అట్లనే కర్ర పచ్చిగా ఉన్నది.
ఆ. ఉమ్.
కర్ర పచ్చిగా ఉన్నది, మళ్ళీ నీళ్ళు పెట్టాం. నీళ్ళు పెడతా అట్లనే దిగుబడి మంచిగా వచ్చినాయి, మంచిగా వచ్చినట్టు మందు కొడితే ఎండిపోయినా కూడా అది ఎండిపోలే, పొలం ఎండిపోలే.
భూమి మొత్తం ఎండిపోయిందా? పొలం ఎండిపోలే.
ఇసిపెడతా అనుకున్నాం, నీళ్ళు ఇసిపెడతా అనుకున్నాం.
ఉమ్.
మళ్ళీ వెనక 15 రోజులకు నీళ్ళు వచ్చినాయి, 15 రోజులకు నీళ్ళు వచ్చినాయి.
నీళ్ళు వచ్చినాయి. అంటే దీనివల్ల పదన ఆపుతుంది అంటావు,
పదన ఆపుతుంది, పదన ఆపుతుంది.
ఎండిపోతలేదు కర్ర.
కర్ర వెళ్ళిపోదు, భూమి వెళ్ళిపోద్ది కానీ కర్ర ఎండిపోదు,
ఆహా. భూమి ఎండిపోతుంది కానీ కర్ర అయితే ఎండిపోతలేదు, పచ్చదనం ఉంటుంది.
కర్ర ఎండిపోతలేదు. కర్ర పచ్చదనం ఉంటుంది, కర్ర.
Okay okay.
Srinivas దగ్గర తీసుకున్నాను. నాకు 2 డేస్లోనే ఫోన్పే చేస్తే ఇది వాడిన దగ్గర నుంచి పొలం నేను మహేంద్ర 606 పెట్టాను. పెట్టడం వల్ల కూడా బాగా హైట్ పెరిగింది, పిలకలు కూడా ఎక్కువ వచ్చాయి, మంచిగా ఎంతుంది. ఇది బాగా ప్రోడక్ట్ బాగుంది. నేను ఇంకా అందరు కూడా ఇలానే వాడాలని మా పక్క రైతులకు కూడా చెప్తాను. బాగుందండి.
మీరు కూడా ఈ APSA80 తెప్పించుకొని ఫోన్పే ద్వారా పంపిస్తే ఈ APSA80 పంపిస్తాడు. ఇది 1 లీటరు 5 ఎకరాలకు వస్తుంది. 6 యూరియా బస్తాలలో కలుపుకోవచ్చు. ఇంకా గంట గుళికలు, బీసు ఇలాంటివి ఏం అవసరం లేదు. స్ప్రే కూడా చేసుకునే అవసరం లేదు.
ML దాకా వాడుకోవచ్చండి. ఇది ఫోన్పే చేస్తేనే మనకు దొరికిద్దండి. ఇది తొందరగా ఫోన్పే చేయించుకుని మీరు ఫోన్పేలో డబ్బులు పోతాయని గట్రా అనుకోవద్దు. మీకు మాత్రం ఈ ప్రోడక్ట్ మీ ఇంటికి వచ్చేస్తుందండి, డోర్ డెలివరీ. దీనివల్ల మీకు ఎకరానికి వచ్చేసి ఇది వరకు పండిన దాని మీద 10 బస్తాలు ఎక్కువ పండిద్దండి. ఏరు వ్యవస్థకు కానీ గ్రోత్కి కానీ చాలా సూపర్ అయిన మందండి ఇది. మీరు దీన్ని బట్టి సీనన్న కాల్ చేసి మీరు ఈ మందు వెంటనే తెప్పించుకుంటారని మేము కోరుకుంటున్నాం. ఒకటి.
APSA80 online ద్వారా తీసుకోవడం జరిగింది. ఆమ్వేది, ఇది నల్గొండ డిస్టిక్. శ్రీనివాస్ అన్నకు ఫోన్ చేస్తే ఆన్లైన్ ద్వారా 3 రోజులకు వచ్చేసింది. ఇది చల్లే విధానం ఒకసారి అన్నగారు చెప్తారు.
APSA80 100 ml gaddi mandu.
Okay, ఇది
మళ్ళీ దాన్ని పెట్టి నాటేసినాక తీసి డ్రాప్లు వేసినట్టు చేసినాడు.
అయితే 13 గుంటలలో ఎంత వచ్చింది?
18 బస్తాలు వచ్చింది.
ఎన్ని కేజీలు అవి?
70 కిలోలు.
70 కిలోలు.
70 కిలోలు, 18 బస్తాలు, 18 బస్తాలు.
18 బస్తాలు 13 గుంటలలో.
అది ఈ ఊరు అంటే నువ్వు నమ్మునావు కానీ నేనంటే ఈ ఊరికి ప్రతి ఒక్కరు నాకు తెలుసు. అది
అంటే ఇది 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 వాడకపోతే 13 గుంటలల్లా ఎన్ని వస్తాయి అంటారు బస్తాలు?
10 వస్తాయి, 10 బస్తాలు పక్కా
10 బస్తాలు. అంటే 70 కేజీలే వస్తాయా? అంతేనా?
70 కిలో వస్తాయి.
10 బస్తాలు అంటే ఇది వాడుకుంటే ఒక 3 పెరిగినాయి అంటారు.
8 పెరిగినాయి, 18 కదా.
8, 18, 8 బస్తాలు పెరిగినాయి. గ్రేట్ అది చాలా.
కానీ అందులో నేను డిఏపి కూడా చల్లలే.
డిఏపి కూడా చల్లలే.
అసలు వాళ్ళు నాకేమని చెప్పినంటే, బాపు నువ్వు డిఏపి చల్లితే నువ్వు తిండికి పని చేయదు, నేను చెప్పినట్టు చెయ్యి అని ఒక ప్రతి 15 డేస్ ఖర్చు చూసిపోయారు వాళ్ళు.
ఓకే.
ఇది ఆ ఒక్క మడినే పక్కా
ఇక ఎక్కువ పురుగు మందులు స్ప్రే చేయమని ఏది వాళ్ళే
ఏది వాళ్ళే. కానీ తర్వాత నాకు 18 బస్తాలు పండితే వాళ్ళే 4-5 బస్తాలు వాళ్ళే కొంటారు.
న్యాచురల్గా
కొంటారే కొంటారు, మాకు పైసలు ఇచ్చి కొంటారు బస్తాలు.
తినడానికి కూడా హెల్తీగా ఉంటుంది. కెమికల్.
మస్తు ఉంటుంది, నెంబర్ 1 ఉంటుంది అది. ఒక్క తీరు ఏ నెంబర్ 1 అది నాకు నమ్మకమే అది.
పక్కా ఇక అది. మరిగా
నేను ఇప్పుడు కాదు, మొత్తం ఎక్కడిదే మాది అవసరం కింద మొత్తం కర్ర అంతా ఎర్రగా అయింది, చచ్చింది.
ఇక నమ్మకం అయిపోయిందిగా.
అందరు మళ్ళీ కింది చల్లితే నీ మొత్తం భూమి సందులో కూడా వచ్చింది. ఇక ఈడు ఏం చల్లుతారా ఇప్పుడు నన్ను అంటారు, ఈడు ఏం చల్లుతారా, ఏమో చేస్తాడు ఏమో చేస్తాడు అని మందులు కుదర కూడా నన్ను అడుగుతారు, ఏం మందులు పన్నాను ఏదో చల్లినానని నేను.
పైసా పోతే ఏంది? ఏం మంది తెచ్చి చల్లుతాండు, ఏం కథ కడతాడు వాళ్ళు. అదే ఏదో నాకు సత్తి, మరి ఏం చేస్తాం.
అట్లుంటుంది అది, మస్తు ఉంటుంది. నువ్వు నారు వీకే ముందు మొత్తం ఎండిపోయిన నారు ఉన్నదా, కొన్ని 4 రోజుల ముందు చల్లు, ఉసుకలు కలిపి అది కలిపి మెత్తగా అవుతుంది,
2 రోజులకు 4-5 రోజులు విగుతాను చల్లితే మెత్త అల్క ఉరికొచ్చుడు ఇక
హల్కగా పీక్ ఇగ్గుతా వస్తుంది, హల్కగా వస్తుంది, మస్తు ఉంటుంది.
మంచిగానే. యూరియా కంటే నంబర్.